మత్తయి వార్త తొమ్మిదవ అధ్యాయము తరువాత ఆయన ధోని ఎక్కి సముద్రము దాటి తన పట్టణంలో ప్రవేశింపగా ఇదిగో జనుల పక్షవాయువుతో మంచము పట్టియున్న యొక్కని ఆయన యద్దకు తీసుకుని వచ్చిరి యేసు వారి విశ్వాసమును చూచి కుమారుడ ధైర్యముగా ఉండము నీ పాపములు క్షమింపబడి ఉన్నవని పక్షవాయువు గల వాణితో ఇదిగో శాస్త్రులలో కొందరు ఇతడు దేవదూషణ చేయుచున్నాడని తమలో తాము అనుకునగా యేసు వారి తలంపులు గ్రహించి మీరెందుకు మీ హృదయములలో దురాలోచనలు చేయుచున్నారు నీ పాపములు క్షమింపబడినవని చెప్పుట సులభమా లేచి నడువుమని చెప్పుట సులభమా అయినను పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారము కలదని మీరు తెలుసుకునవలను అని చెప్పి ఆయన పక్షవాయువు గలవాని చూచి నీవు లేచి నీ మంచమెత్తుకుని నీ ఇంటికి పొమ్మని చెప్పగా వాడు లేచి తన ఇంటికి వెళ్ళెను జనులు అది చూచి భయపడి మనుషుల కిట్టి అధికారమిచ్చిన దేవుని మహిమపరిచరి ఏసు అక్కడ నుండి వెళ్ళుచు సుంకపు మెట్టునద్ద కూర్చుండియున్న మత్తాయి అను ఒక మనిషిని చూచి నన్ను వెంబడించుమనే అతనితో చెప్పగా అతడు లేచి ఆయనను వెంబడించెను ఇంటిలో నాకు ఏసు కూర్చుండియుండగా ఇదిగో సుంకరులను పాపులను అనేకులు వచ్చే ఆయన ఎద్దను ఆయన శిష్యుల ఎద్దను కూర్చుండరి పరిస్థితులు అది చూచి మీ బోధకుడు శంకరులతోనూ పాపులతోనూ కలిసి ఎందుకు భోజనం చేస్తున్నాడని ఆయన శిష్యులను అడిగిరి ఆయన ఆ మాట విని రోగులకే కానీ ఆరోగ్యం గలవారికి వైద్యుడు అక్కరలేదు కదా అయితే నేను పాపులను పిలువ వచ్చి కానీ నీతిమంతులను పిలువ రాలేదు కనుక కనికరమునే కోరుచున్నాను కాని బలిని కోరను అని వాక్య వాక్యభవమెమిటో మీరు వెళ్ళి నేర్చుకునుడని చెప్పెను అప్పుడు యోహాని శిష్యులు ఆయన ఎద్దకు వచ్చి పరిశీలను మేమును తరచుగా ఉపవాసము చేయుచున్నాము కాని నీ శిష్యులు ఉపవాసము చేయరు దీనికి హేతువేమని ఆయనను అడగగా యేసు పెండ్లి కుమారుడు తనతో కూడా నుండు కాలమున పెండ్లి ఇంటివారు దుఃఖపడగలరా పెండ్లి కుమారుడు వారి ఎద్ద నుండి కొనుపోబడు దినములు వచ్చును అప్పుడు వారు ఉపవాసము చేతరు ఎవడను పాత బట్టకు క్రొత్త బట్ట వేయడు వేసిన ఎడల ఆ మాసిక బట్టను వెళుతిపరచును చినగు మరి ఎక్కువగను మరియు పాత తిత్తులలో క్రొత్త ద్రాక్షారసము పోయరు పోసిన ఎడల తిత్తులు పిగిలి ద్రాక్షారసము కారిపోవను తిత్తులు పాడగను అయితే క్రొత్త ద్రాక్షారసము క్రొత్త తిత్లలో పోయిదురు అప్పుడు ఆ రెండును చెడిపోక ఇండునని చెప్పెను ఆయన ఈ మాటలు వారితో చెప్పుచుండగా ఇదిగో ఒక అధికారి వచ్చి ఆయనకు మ్రొక్కి నా కుమార్తె ఇప్పుడే చనిపోయినది అయినను నీవు వచ్చి నీ చెయ్యి ఆమె మీద ఉంచుము ఆమె బ్రతుకున నేను ఏసు లేచి అతని వెంట వెళ్ళెను ఆయన శిష్యులు కూడా వెళ్ళిరి ఆ సమయమున ఇదిగో పన్నెండు సంవత్సరముల నుండి రక్తస్రావ రోగము గల యొక్క స్త్రీ నేను ఆయన పై వస్త్రము మాత్రం ముట్టితే బాగుపడదునని తనలో తాను అనుకుని ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రపు చెంగు ముట్టెను యేసు వెనుకకు తిరిగి ఆమెను చూచి కుమారి ధైర్యముగా ఉండము నీ విశ్వాసము నిన్ను బాగుపరిచినని చెప్పగా ఆ గడియ నుండి ఆ స్త్రీ బాగుపడెను అంతలో యేసు ఆ అధికారి ఇంటికి వచ్చి పిల్లల గురువులు వాయించువారిని గొల్లు చేయుచుండు జన సమూహమును చూచి స్థలమీయుడి ఈ చిన్నది నిద్రించుచున్నదే కాని చనిపోలేదని వారితో చెప్పగా వారాయనను అపహసించరి జన సమూహమును పంపివేసి ఆయన లోపలికి వెళ్ళి ఆమె చేయ పట్టుకొనగానే ఆ చిన్నది లేచెను ఈ సమాచారము ఆ దేశమంతటను వ్యాపించెను యేసు అక్కడి నుండి వెళ్ళిచుండగా ఇద్దరు గురుడ్డివారు ఆయన వెంట వచ్చి దావీదు కుమారుడ మమ్మను కనికరించమని కేకలు వేసిరి ఆయన ఇంట ప్రవేశించిన తర్వాత ఆ గుడ్డివారు ఆయన యుద్ధకు వచ్చిరి ఏసు నేను ఇది చేయగలనని మీరు నమ్ముచున్నారా అని వారిని అడగగా వారు నమ్ముచున్నాము ప్రభు అని ఆయనతో చెప్పిరి అప్పుడు ఆయన వారి కన్నులు ముట్టి మీ నమ్మిక చొప్పున మీకు కలుగునగాక అని చెప్పినంతలో వారి కన్నులు తెరవబడిను అప్పుడు యేసు ఇది ఎవరికి తెలియకుండా చూచుకునుడని వారికి ఖండితముగా ఆజ్ఞాపించను అయినను వారు వెళ్ళి ఆ దేశమంతటా ఆయన కీర్తి ప్రచురం చేసరి యేసును ఆయన శిష్యులను వెళ్ళుచుండగా కొందరు దయ్యము పట్టిన యొక్క మూఘవాణి ఆయన ఎద్దకు తీసుకుని వచ్చిరి దెయ్యము వెళ్ళగొట్టబడిన తర్వాత ఆ మూగవాడు మాటలాడగా సమూహంలో ఆశ్చర్యపడి ఇస్రాయేలులో ఈలాగు ఎన్నడను కనబడలేదని చెప్పుకొనిరి అయితే పరిసెయిలు ఇతడు దెయ్యములు అధిపతి వలన దెయ్యములను వెళ్ళగొట్టుచున్నాడని చెప్పిరి యేసు వారి సమాజ మందిరములలో బోధించుచు రాజ్య సువార్త ప్రకటించుచు ప్రతి విధమైన రోగమును ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుచు సమస్త పట్టణముల ఎందనూ గ్రామముల ఎందనూ సంచారం చేసెను ఆయన సమూహములను చూచి వారు గొర్రెల వలె విసికి చెదరయున్నందున వారి మీద కనికిరపడి కోత విస్తారమే గాని పనివారు కొద్దిగా ఉన్నారు కనుక తన కోతకు పనివారిని పంపమని కోత యజమానిని వేడుకునుడని తన శిష్యులతో చెప్పెను ఆమె